నేను ప్రిన్సిపాల్ ఇక్కడ Government Polytechnic for Women Nizamabad. నా పేరు నరేష్. ఈరోజు దాదాపు మూడు వందల స్టూడెంట్స్తోని మేము రాజయోగ అభ్యాసం అనే ప్రోగ్రాం పెట్టాము. దీనివల్ల పాజిటివ్ థింకింగ్ స్టూడెంట్స్లో డెవలప్ అవుతుంది మరియు వారు కా స్టడీస్ మీద పూర్తి కాన్సన్ట్రేషన్తో ఉంటూ ఉన్నత విలువలను అంటే నైతిక విలువలను కూడా పెంపొందించుకుంటారు. ఈ యొక్క కార్యక్రమాన్ని పేరు ఏంటంటే సెల్ఫ్ ఎంపవర్మెంట్ త్రూ రాజయోగ మెడిటేషన్. ఇది బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో నిర్మి ఇది నిర్వహింపబడిన కార్యక్రమం. దీనికి మనకు పి వెంకటరమణ గారు జేఎన్టీ ప్రొఫెసర్ వచ్చారు. పిల్లలకు పీపీటీ ప్రజెంటేషన్తో సవివరంగా వివరించారు. చాలా పిల్లలందరూ కూడా బెనిఫిట్ పొందారు. ఈ యొక్క ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం యొక్క బ్రాంచెస్ దాదాపుగా నూట నలభై పైగా దేశాలలో ఉన్నాయి బ్రాంచెస్. దాదాపుగా పద్నాలుగు లక్షల మంది ఈ యొక్క మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తున్నారు. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే మన మన యొక్క జీవితాన్ని ఉన్నతీకరించుకోవడం, అంటే మానవుడు దేవునిగా అంటే దేవతగా కావడం రాజయోగ అభ్యాసం ద్వారా ఇదే ఇక్కడ నేర్పబడుతున్నది. దీనివల్ల మనకి ఏంటంటే సంపూర్ణమైన సుఖము, శాంతి, సౌభాగ్యము, ఆరోగ్యం, ఆనందం లభిస్తాయి. ఇది అందరూ అంటే దీనికి మతము, కులము, వర్గం అనే భేదం లేదు. అన్ని మతస్థులు అందరూ దీన్ని ప్రాక్టీస్ చేయొచ్చు. ఎందుకంటే అందరి తండ్రి ఒక్కడే. మనం ఏమంటాము, my father అంటాం మనం. అందరి మేమందరం అతని యొక్క పిల్లలం అంటాం. అంటే మన భౌతికంగా మనకు ఆ తండ్రి ఉన్నప్పటికీ మనందరికీ ఒక తండ్రి ఉన్నాడు. అతనే శివ, అతన్ని సుప్రీం, అతని సుప్రీం సోల్, అతన్ని శివ అని, అల్లా అని, యెహోవా అని పిలుస్తున్నాము. ఆ సుప్రీం ఫాదర్ను గుర్తు చేసుకోవడము, మనల్ని మనము ఎవరు అనేది గుర్తించడము. అంటే మనల్ని మనము ఎలా అంటే ఈ బాడీ అనుకుంటున్నాం మన నిజానికి ఈ శరీరం కాదు, ఇందులో ఒక చైతన్య శక్తి ఆత్మ ఉన్నది. ఈ ఆత్మను సోల్ అనుకుంటూ సుప్రీం సోల్ నువ్వు గుర్తు చేయడం వల్ల మన అతనిలో ఉన్నటువంటి మొత్తం శక్తులు, గుణాలు అన్నీ కూడా మనలో ప్రాప్తిస్తాయి. ఇది అందరు స్టూడెంట్సే కాదు, అందరికీ చాలా ఉపయోగకరమైన టాపిక్. పక్క పాలిటెక్నిక్ ఏదైతే గవర్నమెంట్ పాలిటెక్నిక్ మన బాయ్స్ పాలిటెక్నిక్ ఉందో దానికి కూడా ప్రిన్సిపాల్ ఇన్ఛార్జ్ ఇచ్చారు. సో రెండింటిని నేను సంభాళిస్తున్నాను. మా యొక్క పాలిటెక్నిక్ ఏదైతే గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఫర్ ఉమెన్లో మా దగ్గర మూడు కోర్సెస్ ఉన్నాయి: Civil engineering, E C E and pharmacy. Civil engineering and ఫా మన ఈసీఈ రెండు బ్రాంచ్లు కూడా ఎన్బిఏ అక్రిడేషన్ వచ్చింది. National Board of Accreditation team October six to eight twenty twenty త్రీలో వచ్చారు. వారు మొత్తం ఈ కాలేజ్ యొక్క ల్యాబ్స్, మా యొక్క రిజల్ట్స్, స్టాఫ్ యొక్క క్వాలిఫికేషన్స్, వారి ఎంతమంది ఉన్నారు సంఖ్య, ఇవన్నీ చూసుకొని మాకు మా స్టూడెంట్స్ కూడా మంచి అంటే ఎన్బిటిఎం వచ్చినప్పుడు చాలా మంచి ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. సో దానివల్ల మాకు ఎన్బిఏ అక్రెడిటేషన్ త్రీ ఇయర్స్కు సివిల్ అండ్ ఈసీకి వచ్చింది. మళ్ళీ ఫార్మసీ కోర్స్ కూడా ఏదైతే ఉందో వాళ్ళ ఇది టీం వచ్చింది, టీం కూడా వాళ్ళను ఇన్స్పెక్ట్ చేసింది. వాళ్ళు కూడా త్రీ ఇయర్స్ మాకు అప్లికేషన్ ఇచ్చారు. సో ఈ విధంగా మూడు బ్రాంచులతోని పూర్తిగా ఒక కొన్ని సీట్స్ ఇంకా సివిల్లో రెండు ఉన్నాయి, మళ్ళీ ఫార్మసీలో ఒక త్రీ సీట్స్ ఉన్నాయి. ఇవి మాత్రం నిండాలి. వీటిని మేము స్పాట్ అడ్మిషన్లో నింపుతున్నాము. తర్వాత రీసెంట్గా మా దగ్గర teaching and non teaching staff transfer అయ్యారు. ఈ ట్రా ఈ ట్రాన్స్ఫర్లో మాకు ఎక్కువ మందే వచ్చారు. ఒక సీనియర్ లెక్చరర్ సివిల్ వచ్చారు. అంటే అంతకుముందు ఆ పోస్ట్ ఫిలప్ లేకుండే ఒక లెక్చరర్ సివిల్ కూడా ఎక్స్ట్రా వచ్చారు మాకు. అట్లాగే కెమిస్ట్రీలో కూడా లెక్చరర్ వేకెంట్ ఉంటే అందులో కూడా మేడం వచ్చేసింది. సో ఈ విధంగా మాకు ఇంకా స్టాఫ్ ఇంకెక్కువ పెరిగింది. తర్వాత రీసెంట్ ట్రాన్స్ఫర్స్లో క్లాస్ ఫోర్త్ కూడా ట్రాన్స్ఫర్ అయ్యారు. మా దగ్గర ఉన్నటువంటి ల్యాబ్ అటెండర్స్, స్వీపరు, స్కావెంజర్ వీళ్ళందరూ కూడా పక్క పాలిని ట్రాన్స్ఫర్ అయ్యారు. వాళ్ళని మా దగ్గర ట్రాన్స్ఫర్ చేశారు. కాక కాకపోతే ఏంటంటే ఈ స్వీపర్ వచ్చేసారు, అందరు అటెండర్స్ వచ్చారు. ఈ స్కావెంజర్ ఏంటంటే మొన్న థర్టీ ఫస్ట్ జూలై వరకు ఈ కళాశాలలో పనిచేశారు. ఏంటంటే ఆమె ట్రాన్స్ఫర్ కావడం వల్ల అక్కడ పనిచేస్తున్నారు. ఈ అయినప్పటికీ ఆమె భర్త ఇక్కడికి వచ్చి ఈ యొక్క స్కావెంజర్ పని చేస్తున్నారు. మేము గత ఫోర్ డేస్ బ్యాకే అంటే వీళ్ళు ట్రాన్స్ఫర్ కాగానే వెంటనే కమిషనర్ మేడంకు లెటర్ రాశాము. అవుట్సోర్సింగ్లో ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేశాము. త్వరలో మాకు అవుట్సోర్సింగ్లో స్కావెంజర్ కూడా వస్తున్నారు. సో ఆ ప్రాబ్లం కూడా మాకు సాల్వ్ అవుతున్నది. సో మా పాలిటెక్నిక్ ఏంటంటే మంచి మంచి ర్యాంక్తోని ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యారు. వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా క్లాసెస్ వింటున్నారు. మళ్ళీ మా సెకండ్ ఇయర్ ఫైనల్ ఇయర్స్కు ఈ మండే నుంచి మిడ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఆ తర్వాత అంతేకాకుండా లాస్ట్ ఇయర్ ఏదైతే మా స్టూడెంట్స్ యొక్క రిజల్ట్ చూసినప్పుడు స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో మా వాళ్ళు ఛాంపియన్షిప్ సాధించారు. ఇండివిజువల్ ఛాంపియన్షిప్ మరియు ఓవరాల్ ఛాంపియన్షిప్ ఈ ఆటలులో సాధించారు. సో అంతేకాకుండా ప్రతి ఈవెంట్లో ఏదో ఒక ప్రైజ్ కంపల్సరీ మా వాళ్ళు సంపాదించడం జరిగింది. ఆటల పోటీల్లో కూడా చాలా చురుగ్గా ఉన్నారు. అంతేకాక సృజన రిక్వెస్ట్ అని మేము వాళ్ళలో క్రియేటివిటీ, సృజనతను పెంపొందించడానికి మేము కండక్ట్ చేస్తుంటాము. అందులో కూడా టూ ఇయర్స్ బ్యాక్ సివిల్లో స్టేట్లో సెకండ్ సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇంకా ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే ఈసీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. మొన్న కూడా సివిల్ ఈసీ నుంచి వెళ్ళారు, కాకపోతే కొద్దిగా తప్పి థర్డ్ ప్రైజ్ సెక్యూర్ చేసుకున్నారు. ఈ విధంగా మా పిల్లలు చాలా అన్నింటిలో కూడా చాలా చురుగ్గా ఉన్నారు.
ఇటు కళాశాలను ఇటువంటి కళాశాల అడ్మిషన్ తీసుకుంటే అందరికీ బాగుంటుందని విన్నవిస్తున్నాను. Thank you అండి. మా దగ్గర మూడు బ్రాంచెస్ ఉన్నాయి, ఫార్మసీ, సివిల్ అండ్ ఈసీఈ. ఇక ఈ పాలిటెక్నిక్ ఒక ఏరియా, కంటేశ్వర్ ఏరియా. మీ అందరికీ ఈ యొక్క రాబోయే అంతేకాక స్వాతంత్ర దినోత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా కూడా మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. మరియు రక్షాబంధనం ఏదైతే ఉందో అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు వీరి మధ్య ఉన్న సుహృద్భావము, ఆత్మీయతను తెలిపే ఆ పండుగ సందర్భం కూడా రక్షాబంధన సందర్భంగా మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు.